ఇప్పుడే చూశాను అఖండ టూకి సినిమా రేట్లు పెస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ రవి లాంటి వాడు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరేగా సూచిస్తున్నారు మరి అతను ఆర్ఎస్ఎసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగిన చేస్తూ సామాన్య ప్రజానికే జోబులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోతుంది సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెడతాను ఇంకా అంటే అట్లా పెంచుకుని ప్రజలను భాగం వేస్తుంటే ఇట్లాంటి ఆయబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది కుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపత్తి ప్రజలు దూరం చేయబోగండి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచి సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజల మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వారుకున్న తర్వాత అదే చూస్తారు అంత సినిమా థియేటర్లకి ప్రజానికరికి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్ట నష్టం అవుతున్న భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజల ఊరికే ప్రజలకు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం